విశ్వాఖ్యం విశ్వశంభుం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమానిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివ. ఓం యత్కించిత్ సర్వం ఓం నాదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నీవారయోగవత్తన్వీ పీతాః స్యాత్ తనూపమా తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః నీలతో యదమధ్యస్థాద్ విద్యుల్లేఖేవ భాస్వరः నీవ బ్రహ్మరస విసశివసహరిసేంద్ర సోక్షర పరమస్వరాట్. హృదయం సత్యం పరం బ్రహ్మరేదం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. తన్నశ్చక్ర ప్రచోదయాత్. నయశ్చక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నీలాం దేశోదవాయ శంభుబాణవాతాం అభినో ప్రణంతో శంభో దివో ధరుణ పృథివ్యా అస్యేషా జగతో విష్ణుపత్ని విశ్వవ్యజా ఇదయంతే సుభూతి శివానో అస్మదితి ఉపస్థే. మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్.
ॐ भूर्भुवः महित्वा उपस्थे देव्यतिथे श्रीमन्नादमन्नाद्यायादधे आयन्यो वृद्धिरग्रणीतसन्मातरं पुनः पितरं च प्रयन् सुमः विपुंशद्धाम विराजति वाक्पतङ्गाय शिश्रिये प्रत्यस्य वहद्युभिः अस्य प्राणादपानत्यन्तःकरविलोचना व्यख्यन्महिषः सुवः यत्त्वा क्रुद्धपरोपमयेभ्यां श्रीवेङ्कटनिवासाय श्रीनिवासाय मङ्गलम्। कस्तूरी वासनावादिमूर्ते श्रीनाथाय देवराजाय मङ्गलम्। मङ्गलाय सर्वैः पुरोगमी सर्वैश्च पूर्वैराचार्यैः राजास्तु मङ्गलम्।
లక్ష్మీనారాయణ సీతారామ లక్ష్మణ హనుమ సమేత శ్రీరామచంద్ర భగవాన్ కీ జై. జరుగుతుందన్నమాట. అటువంటి గొప్ప కార్యక్రమం ఈరోజు ప్రత్యేకంగా నారాయణుడైనటువంటి బద్రికాశ్రమం బద్రీనారాయణ దేవాలయంలో కూడా ఈ రోజే అక్కడ ఇప్పుడు తలుపులు తెరుచుకుంటాయి. ఈ రోజు తలుపులు తెరిచి 6 నెలలు నరుడు పూజ చేస్తారు. మనలాంటి వాళ్ళు ఈ రోజు నుంచి 6 నెలల పాటు అక్కడ పూజలు దర్శించుకుంటే ఉంటాయి. 6 నెలల పాటు నారదుడు ప్రతిరోజు వెళ్ళి నారదుడు ఆరాధన చేసి వస్తారు. ఎప్పుడైతే గుడి రోజు ఈ రోజు తీసినప్పుడు దీపం అలాగే అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుంది అనమాట. 6 నెలల పాటు ఆరకుండా అలాగే ఉంటుంది. బ్రహ్మకమలాలు పెట్టింటారు స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళి, అవన్నీ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. ఈరోజు ప్రత్యక్షంగా పరశురామ జయంతి. ఆ పరశురాముడు స్వామి వెనకలు ఉన్నారు ఆలయానికి, ఆ స్వామివారి పుట్టినరోజు కూడా. అదేవిధంగా ఏమి ఈరోజు శుక్రవారం మహాలక్ష్మి స్వరూపం, సాయంకాలం విశేషమైనటువంటి మహాలక్ష్మీదేవికి ఈ లక్ష్మీనారాయణ స్వామి ప్రత్యేకమైన కుంకుమార్చన విశేష ఆరాధన జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ లక్ష్మీనారాయణ స్వామి కృపకు మరియు ఆ పరశురామ స్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడమైనది. పరశురామ స్వామి ఏమిటి వచ్చారు, ఈ భూమి మీదకి ఏమేమి చేశారు, ఏమిటి ఆ స్వామి విశేషమైన సాయంకాలం అంతా కూడా వివరించడం జరుగుతుంది. అందరూ కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా మన నారాయణ జై జై శ్రీమన్నారాయణ. 118 అడుగులతో దివ్య సాకేతం శ్రీరామనగరం శంషాబాద్ భగవద్ రామానుజాచార్య స్వామి వారి గత 7 సంవత్సరాల కిందట స్వామివారి శంకుస్థాపన చేసిన దినం ఈరోజు. ఇప్పుడు 108 దివ్యదేశాలు. 108 దివ్యదేశాలు అంటే ఎలా ఉంటాయి? తిరుపతి, అహోబిలము, బదరికాశ్రమము ఇలాగ ఎన్నో ఉన్నాయన్నమాట. మనస్సుతో జగద ఆచార్యులైనటువంటి పరమహంస పరమాచార్య త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు హైదరాబాద్ నుండి ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి గొప్ప క్షేత్రాలు ఎన్నో క్షేత్రాలు ఉంటాయి. ఒక స్పెషల్ క్షేత్రాలు అంటే లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం 108 దివ్యదేశాల్లో గొప్ప దేవస్థానం అన్నమాట. బదరికాశ్రమంలో నారాయణుడు, మేల్కోటలో తిరునారాయణుడు, అట్లా ఆ పంచనారాయణ క్షేత్రాలు ఉన్నాయన్నమాట ఈ భూమి మీద. అటువంటిది తమిళనాడు ఎక్కడో బదరికాశ్రమం వెళ్ళి మనం దర్శనం చేసుకునేకైతే ఈరోజు ట్రైన్ ఫ్లైట్ ఏం దొరకలేదు, టికెట్ అంత గొప్ప రద్దీ ఉంది. అటువంటిది మనకి ఇక్కడ కసాపురం గ్రామంలో శ్రీమాన్ శ్రీ తలారి పరశురామ శకుంతలమ్మ వారి దివ్య దంపతులు ఈ ఆలయాన్ని అందరి కోసం, అందరూ బాగుండాలా, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు కలిగి అందరూ క్షేమంగా ఉండాలా, లోకం సుభిక్షంగా ఉండాలని ఈ ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆ స్వామివారిని దర్శించుకొని లక్ష్మీనారాయణ స్వామి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మరి మరి కోరడం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.